ఓన్లీ క్యాండిడేట్ మాత్రమే అండి.
ఏంటంటే బొమ్మన సరళ గారు ప్రెసిడెంట్ ఎంపీటీసీగా రిజైన్ చేసినందువల్ల ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. దీనికి మద్దతుగా మీరు ఓటింగ్ సిస్టమ్ లేదు కాబట్టి చేతులు రైజ్ చేసేసి మద్దతు తెలపాలి. ఫస్ట్ ఒకరు ప్రపోజ్ చేయాలి, సెకండ్ వాళ్ళు కూడా ప్రపోజ్ చేయాలి. తర్వాత మీరందరూ చేతులు ఎత్తాలన్నమాట ఆమెకి మద్దతుగా ఎవరినైతే నిలబెడతారో వాళ్ళకి. ఫస్ట్ ప్రపోజ్ చేయండి ఒక మెంబర్ని మీరు. చేయండి. ఫస్ట్ ప్రపోజ్ చేయాలా, సెకండ్ ప్రపోజ్ చేయాలి? ఫస్ట్ ప్రపోజ్ చేయాలి.
దేశాయి లక్ష్మీదేవమ్మ గారిని ఎల్బండ ఎల్లంగడ ఎంపీటీసీ గారిని మండలాధ్యక్షులుగా మేము ప్రపోజ్ చేస్తున్నాం.
ఓకే. సెకండ్ ప్రపోజల్ ఎవరు? సెకండ్ బలపరిచేది ఎవరు? లేకండి అమ్మా, చెప్పండి.
ఎల్బండ లక్ష్మీదేవి గారిని ఎంపీటీసీ సభ్యురాలుగా ప్రపోజ్ చేస్తున్నాను.
ఓకే, మీరు కూర్చోండి. మీరందరూ మద్దతు ఇస్తున్నారా? చేతులు ఎత్తండి చాలు. మీరందరూ మద్దతు ఇస్తున్నారు. ఎంతమంది మద్దతు ఇస్తున్నారు? అందరూ చేతులు ఎత్తారు, అందరూ చేతులు ఎత్తారు. ఇప్పుడు వీడియో తీయండి జాగ్రత్త. అందరూ చేతులు పైకి ఎత్తండి. మీరందరూ మద్దతు ఇస్తున్నారు కదా. 2 మినిట్స్. ఆమెను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
మళ్ళీ ఇంకోసారి చెప్పు.
దేశాయి లక్ష్మీదేవమ్మను 14 మంది వైసీపీ వాళ్ళు మద్దతు ఇచ్చారు కాబట్టి ఎంపీగా ఆమెను ఎన్నుకోవడం జరిగింది. మీకు డిక్లరేషన్ సర్టిఫికేట్ ఇప్పుడే ఇస్తాను మీకు. జస్ట్.
కరెక్ట్ టయానికి వెళ్ళింది.
వైఎస్ఆర్సీపీ గ్రామ ప్రజల
మీరు చాలా పవర్ఫుల్. ఇప్పుడు వెల్దుర్తి మండలాన్ని డెవలప్ చేయాలి. ఆ? ఏమైనా టైం అలా చూసుకుంటారా? టైం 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 ఏమైనా చూసుకుంటారా? టైం ఏమైనా చూసుకుంటారా? టైం.
అయినటువంటి దేశాయి లక్ష్మీదేవమ్మ గారిని మండలాధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు మా మండలానికి చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ మెంబర్లకు, మా మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ గారికి మరియు వెల్దుర్తి మండల వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ పేరు పేరున నా నమస్కారములు. 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో లక్ష్మీదేవమ్మకి సరళకు మధ్యలో పోటీ ఉన్నందున అప్పుడు అధిష్టానము మొదటి విడతగా బొమ్మన సరళాదేవిని ఎంపీగా నిర్ణయించడం జరిగినది. ఆ తర్వాత 2.5 సంవత్సరం తర్వాత దేశాయి లక్ష్మీదేవమ్మ గారికి ఇవ్వవలసిందిగా ఆ రోజు అధిష్టానం నిర్ణయం మేరకు 2.5 సంవత్సరం అయిపోయిన తర్వాత బొమ్మన సరళాదేవి గారు రాజీనామా చేయడంతో ఈరోజు జరిగిన ఎలక్షన్లో అందరూ సహకరించి పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఈరోజు దేశాయి లక్ష్మీదేవమ్మని ఎన్నుకున్నందుకు పేరు పేరున మా వెల్దుర్తి మండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంపీటీసీలకు అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు మొదటి విడత చేసినటువంటి సరళాదేవి రాజీనామా చేసి సహకరించినందుకు ఆమె కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మీ ముందుకొచ్చి మాట్లాడనీక స్థానం కల్పించినటువంటి లక్ష్మీనగరం గ్రామ ప్రజలు వారి ఆశీర్వాదంతోనే మేము ఈరోజు మీ ముందుకొచ్చి మాట్లాడగలుగుతున్నాం. ముఖ్యంగా మా గ్రామ ప్రజలకు కూడా వారికి మా పాదాభివందనములు.
వైఎస్ఆర్సీ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. పార్టీ ఆదేశానుసారం మేము నడుచుకోవడం జరిగింది. మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు బలిష్టంగా బలంగా ఉంటుంది. ఎప్పుడు కార్యకర్తల మధ్య సమన్వయం ఉంటుంది, నాయకుల మధ్య సమన్వయం ఉంటుంది. ఎలాంటి పొరపాటు ఉన్నా కూడా అధిష్టానం మమ్మల్ని దగ్గరకు చేరదీసి మనస్పర్ధలు ఉంటే తొలగించి పార్టీని మాత్రం ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారు మమ్మల్ని అందరినీ ఏకం చేసి పార్టీని పటిష్టంగా ఉండడానికి కృషి చేస్తుంది. రేపు రాబోయే ఎన్నికల్లో కానీ, రేపు కార్యక్రమాలు కానీ, పార్టీ నిర్వహించే కార్యక్రమాలు కానీ మండల నాయకులు అందరూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ పార్టీ నిర్ణయం ప్రకారం నడుచుకుంటామని తెలియజేస్తున్నాను.